ప్రతి ఎన్నికల్లోనూ టీడీపీ నాయకులది రెచ్చగొట్టే ధోరణి అవుతుంది. ప్రత్యర్థి పార్టీని కవ్వింపు చర్యలకు ఉసిగొల్పడం ఆ పార్టీ నేతలకు సర్వసాధారణమైంది. 2019 ఎన్నికల సమయంలో టీడీపీ నాయకులు కమ్మపాలెంలో చేసిన ఘటన మరొక ముందే ఎన్నికల సమయంలో 37 డివిజన్ సమతానగర్లో టీడీపీ మహిళ ఉద్దేశపూర్వకంగా గొడవకు దిగింది. ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు శ్రీకావ్య సమతానగర్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుండగా పథకం ప్రకారం టీడీపీకి చెందిన మహిళ అపార్ట్మెంటులోకి రానియకుండా గేటు వేశారు. బాలినేని శ్రీకావ్య అక్కడికి వెళ్లకుండా పక్క ఇళ్లకు వెళుతూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. అంతలో ఇటీవల రాజీనామా చేసిన వాలంటీర్ అక్కడే ఉండగా నీకు ఏం పని, నీవు ఎందుకు వచ్చావంటూ అపార్ట్మెంట్ నివాసి ప్రభావతి ఇష్టం వచ్చినట్లు దుర్భాషలాడటంతో బాలినేని శ్రీకావ్య మహిళలు అక్కడికి వచ్చి మహిళతో మాట్లాడే ప్రయత్నం చేయగా వాళ్ళని కూడా ఇష్టం వచ్చినట్లు బూతులు మాట్లాడుతుండగా ఘర్షణ వాతావరణం నెలకొంది. ఇంతలో విషయం తెలుసుకున్న బాలినేని శ్రీనివాసరెడ్డి అక్కడికి రాగా పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. అపార్ట్మెంటు నివాసి ప్రభావతి వారి కుమారులు ఇష్టం వచ్చినట్లు బూతులు తిడుతూ శ్రీకావ్యను వాలంటీర్ను తోయగా వైసీపీ మహిళలు కార్యకర్తలు వారిని కూడా తోయటం జరిగింది. అంతా సద్దుమణుగుతుంది అనుకున్న సమయంలో టీడీపీ వాళ్ళు ఎక్కువ మంది అక్కడికి చేరుకోవడంతో వైసీపీ వాళ్ళు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. మేడికొండ మోహన్ వెళ్లి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. నగరంలోని పోలీసులు అక్కడికి చేరుకుని ఇరు వర్గాలను పంపించి వేశారు. 5 సంవత్సరాలు కమ్మవాళ్ల జోలికి వెళ్లలేదని, నగరంలో ఎక్కడా గొడవలు లేవని, జనార్దన్ కావాలని ఎన్నికల సమయంలో గొడవలు సృష్టించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని బాలినేని అన్నారు. ఎన్నికల ప్రచారంలో ఎవరైనా ఇళ్లకు వెళ్లి ఓట్లు అడిగే హక్కు ఉందని, ఇష్టం లేకపోతే ఇళ్ల నుంచి బయటకు రాకుండా ఉండవచ్చని అన్నారు. కావాలని మళ్లీ ఉద్దేశపూర్వకంగా గొడవలు సృష్టించాలని టీడీపీ వాళ్ళు ప్రయత్నిస్తున్నారని అన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ ఓటు అడిగే హక్కు ఉందని అన్నారు. 4 నెలల గర్భవతి అయినా మాజీ వాలంటీర్ను తోసివేయటం మంచిది కాదని అన్నారు. జనార్దన్ ఇటువంటి రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు.
మా కోడలు, మా వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, మహిళా కార్యకర్తలు, ఎక్కువ మహిళా కార్యకర్తలు ప్రచార నిమిత్తం సమతా నగర్లో ఒక అపార్ట్మెంట్లో పోయి పాంప్లెట్ ఇస్తుంటే, హేమశ్రీ అపార్ట్మెంట్, మరి పాంప్లెట్ ఇస్తుంటే వాళ్ళు నేను తలుపులేసి మాకు అవసరం లేదు అని చెప్పటం, చెప్పిన తర్వాత మా కోడలు పక్కకు రావటం. ఎవరైనా ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడా క్యాన్వాస్ చేసుకునే అవకాశం ఉంది. సరే, వాళ్ళకి ఇష్టం లేకపోతే ఎవరు ప్రజాస్వామ్యంలో ఎవరికి ఇష్టమైన వాళ్ళు వాళ్ళకి ఓట్లు వేసుకోవచ్చు. వాళ్ళకి ఇష్టం లేకపోతే మాకు ఇష్టం లేదని చెప్తే బాగానే ఉంటుంది. మా కోడలు వస్తే తలుపులేసి ఇష్టం వచ్చినట్టు దూషించటం, అలగా జనం వచ్చారు అని మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టడం. మరి ఆ వాలంటీరు మళ్ళా పోతే వాలంటీర్ని కడుపు ఆమె
రిజైన్ చేశారు వాలంటీర్, రిజైన్ చేశారు.
రిజైన్ చేసినటువంటి వాలంటీరు ఆమె ఆ అమ్మాయి కూడా ప్రచారానికి వస్తే ఆమె 5 months carrying, ఆ అమ్మాయిని పెట్టి నెట్టడం, అమ్మాయిని ఇది చేయటం, వల్గర్గా మాట్లాడటం, ఏమే నువ్వు ప్రచారానికి వచ్చావు, వాలంటీర్గా ఉండి నువ్వు ప్రచారానికి వచ్చావు ఏంటని చెప్పి అమ్మాయి ఫోటోలు తీసి గందరగోళం చేసి ఇది చేయటం, వరస్ట్గా బిహేవ్ చేయటం,
ఎస్సీలను కులం.
ఈ రకంగా వాళ్ళని ఇచ్చేయటం. నిజంగా నేను చెప్తున్నా, గతంలో కూడా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు నేను కమ్మపాలెం పోయినప్పుడు వాళ్ళు రాకుండా అడ్డుపడినట్టు పోలీసులు అడ్డం పెట్టుకొని రాకుండా అడ్డుపడ్డారు. దానికి ప్రజలు బుద్ధి చెప్పారు. తర్వాత మమ్మల్ని అధికారం తీసుకొచ్చారు. నేను కమ్మ సమాజానికి సంబంధించి నేను అధికారంలో వచ్చిన తర్వాత కమ్మపాలెంలో కానీ ఎవరి మీద నా టౌన్లో కానీ ఎక్కడైనా కానీ ఒక్క కమ్మ నాయకుడిని, కమ్మ వాళ్ళని, ఒక సామాజిక వర్గం వాళ్ళని ఎవరినైనా ఇబ్బంది పెట్టానా? ఎవరైనా అయితే ఊరుకుంటారా? నేను అన్నిటి కూడా సౌమ్యంగానే ఈ 5 సంవత్సరాలు సౌమ్యంగానే పోవటం జరిగింది. మళ్ళీ ఈరోజు మళ్ళా అదే సామాజిక వర్గం వాళ్ళు నా ఫ్యామిలీని టచ్ చేశారు, నా ఫ్యామిలీని టచ్ చేశారు, నా కోడలు, నా కూతురు లాంటిది నా కోడల్ని టచ్ చేశారు వాళ్ళు. ఏం చేయాలా అంటే నేను సౌమ్యంగా ఉంటామని చెప్పి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారా? ఎంతవరకు న్యాయం ఇది? ఈ రకంగా ప్రచారం పాంప్లెట్ ఇచ్చి ప్రచారం చేసేదానికి కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దూషిస్తే ఊరుకోవాలనా? చెప్పండి, ఏం న్యాయం ఇది? ఇది ప్రజాస్వామ్యం. మన పాకిస్తాన్లో ఉన్నామా? ఇదేం పాకిస్తానా? పాకిస్తాన్ దగ్గరికి వచ్చి పాంప్లెట్ ఇచ్చారా? ఏం న్యాయం ఇది? ఇష్టం వచ్చినట్టు మా ఫ్యామిలీని దూషిస్తే ఊరుకోవాలన్నా మేము? ఏం న్యాయం? ఎంతవరకైనా ఇది చేస్తాం? మంచితనానికి కూడా హద్దు ఉంది. అంటే నువ్వు మా ఓడిపోతావు అని చెప్పి తెలిసి ఈ రకంగా ప్రవర్తిస్తున్నావు. సరి చెప్పి పంపించేశాను. నేను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా వచ్చి ఎవడు రాయాడు అని చెప్పి ఎవడో మాట్లాడుతుంటే ఏం జరుగుతుంది? ఎంతవరకైనా మేము కంట్రోల్ చేస్తాం. మేము వెళ్ళిపోయాము. ఎవరో మరి గొడవలు జరిగినాయి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, దూషిస్తారు. నా ఫ్యామిలీని టచ్ చేసావు జనార్దన్, గుర్తుపెట్టుకో, టైం వస్తుంది నాకు, గుర్తుపెట్టుకో.
ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో ఎటువంటి గొడవలు ఒంగోలు టౌన్లో జరగలే. కరెక్ట్ ఎలక్షన్ టైంలోనే గొడవలు జరుగుతుంది. దీనికి అసలు ఏంది ఇది?
అదే కదా, 5 సంవత్సరాలు అధికారంలో ఉండి మేము ఒక్క విషయంలో కూడా ఎక్కడ గొడవ పడకుండా ఉంటే కావాలని ఎలక్షన్లో తీసుకొచ్చి పాంప్లెట్ ఇస్తుంటే ఇష్టం లేకపోతే పక్క మాకు వద్దండి, మేము ఓట్లు ఏమంటే చెప్పండి. ఏలు పెట్టి చూపించి బూతులు తిడితే నా కోడల్ని బూతులు తిడతారా? ఇన్ని నన్ను ఏం చేసినా కానీ నేను ఊరుకున్నా, నా ఫ్యామిలీని కూడా టచ్ చేస్తానంటే ఊరుకుంటావా? కానీ టైం వస్తుంది, ప్రజల బుద్ధి చెప్తారు. ప్రజలే ఉన్నారు నాకు, నేను ప్రజల మనిషిని. జనార్దన్ గుర్తుపెట్టుకో, నువ్వేదో అబద్ధాలు చెప్పి జనాల్ని మోసం చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉండవు. ఇది మంచి పద్ధతి కాదు. జరిగిన విషయం కరెక్ట్గా చెప్పు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైనా, ఇక్కడ జరిగినటువంటి ఉన్న వాళ్ళందరినీ ఎవరినైనా అడగండి, ఏం జరిగింది అని అడిగితే కరెక్ట్గా చెప్తారు. మీ ప్రవర్తన ఏంది ఇది? మేమేమన్నా మా రెడ్డిస్ మొత్తం రెడ్డిస్ ఉన్న వాళ్ళ దగ్గర వస్తే తలుపు బూతులు తిట్టి, జనార్దన్ బూతులు తిట్టి వాళ్ళ ఫ్యామిలీ తిరుగుతున్నారు, బూతులు తిట్టి చేశారా ఎక్కడన్నా? ఇది ఎక్కడ వాళ్ళ పిల్లలు తిరుగుతున్నారు, తిరగండి, హ్యాపీగా తిరగండి, ప్రజల్లో ఇది చేసుకోండి.
డివిజన్
ఇదేంది ఇది? ఈ రకంగా మళ్ళీ ఈ రకంగా మళ్ళీ అంటే నాకు డిపాజిట్ రాదని చెప్పి ఇది చేశాను, ఏదో చూసా. నీ సంగతి చూసుకో, రేపు ఎలక్షన్స్లో ప్రజలు నా పక్కన ఉన్నారు, ఖచ్చితంగా ప్రజల అండతో నేను గెలుస్తాం. కానీ ఈ రకమైన నీచపు రాజకీయాలు చేస్తే మటుకి ఇంకా సహించమని కూడా తెలియజేస్తాం.
రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. పేద ధనిక తేడా లేకుండా దాన ధర్మాలు చేస్తూ సేవా దృక్పథానికి, సహనానికి ప్రతీకగా జరుపుకునే ఈ పండుగ ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలని అన్నారు. ముస్లిం సోదరులకు బాలినేని శ్రీనివాసరెడ్డి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.